కృష్ణం వందే జగద్గురుం. అందరికీ నమస్కారం. ఒక రామాయణాన్ని, ఒక భాగవతాన్ని, అలాగే ఒక విష్ణు సహస్రనామాన్ని చదివితే ఎంత పుణ్యం వస్తుందో, ఒక చిన్న స్తోత్రాన్ని మనం నిత్యం చదువుకుంటే మనకు అంతే మనకు ఫలితం వస్తుందన్నమాట. అటువంటి ఫలితాన్ని ఈరోజు మనం కలుగజేసే విధంగా ఉంటుంది. పిల్లలకు ముందుగా ప్రతిరోజు ఇంట్లో స్నానం చేసినాక దేవుని గదిలోకి వెళ్ళి దండం పెట్టుకోమనండి. కొన్ని స్తోత్రాలు వాళ్ళకి చెప్పండి. మన స్తోత్రాలు మన ఛానల్లో ఉన్నవన్నీ చూస్తే మంచిగా వాళ్ళకు భక్తి అనేది అలవడుతుంది. భక్తి పెరిగితే వాళ్ళలో పెద్దవాళ్ళ పట్ల గౌరవం, సంస్కారం అనేది పెరుగుతుంది. మొదటిసారి చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ప్రోత్సహించండి. మరి ఆ మంత్రం ఏంటన్నది ఇప్పుడు చూద్దాం. మనం ముందు ఆ స్తోత్రం తాలూకా మనం అర్థాన్ని తెలుసుకుందాం. నారాయణుని తెలుసుకుందాం, అందు నిమిత్తము ఆ వాసుదేవుని ధ్యానిద్దాం. ఆ విష్ణువు మనలను ఈ ధ్యాన ప్రయత్నంలో ప్రేరేపించుగాక అన్నది ఈ మంత్రం యొక్క అర్థం అన్నమాట. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. చాలా ఈజీ మంత్రం కదా. మరొకసారి ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఇది మంత్రం అన్నమాట. మంత్రాన్ని చక్కగా ప్రాక్టీస్ చేయండి. మనం ప్రతినిత్యం ఎక్కడున్నా ఈజీగా చదువుకోవడానికి, మనసులో కూడా చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్కి లైక్ చేయండి, అలాగే ప్రోత్సహించండి, కామెంట్ చేయండి. మీకు ఎటువంటి వీడియోలు కావాలన్నా కామెంట్ చేయండి. శ్రావణ మాసానికి సంబంధించిన మంచి మంచి పాటలు ఉన్నాయి, అన్నిటిని ఫాలో అవ్వండి. నాకు మీ సపోర్ట్ ఎంతో అవసరం. అందరూ బాగుండాలి. లోకా సమస్త సుఖినో భవంతు.